ఈరోజు మా బజార్ని విజిట్ చేశారు కదా, మీ ఎక్స్పీరియన్స్ ఏంటి మ్యామ్, చెప్పండి.
చాలా బాగుందమ్మా. వెంగి వనిత మహిళలు, చిన్న చిన్న మహిళలు చక్కగా వచ్చి ఇక్కడ ఈ ప్లాట్ఫామ్ చాలా బాగుంది వాళ్ళకి. మామూలుగా అయితే హోటల్స్ లో పెడతారు కదా, అవన్నీ హై ఎండ్ లో ఉంటాయి, అందరూ వచ్చి కొనుక్కోలేరు కదా. వీళ్ళకి ఉందనుకోండి, వీళ్ళని చక్కగా ఇండిపెండెంట్ గా ఉండి ఇక్కడికి వచ్చి చిన్న చిన్న ఊర్ల నుంచి వచ్చారు కదా, వాళ్ళకి బాగుంటుంది. మనం కూడా సపోర్ట్ ఇచ్చి వాళ్ళకి ఎంకరేజ్ చేసామనుకో, వాళ్ళు ఇంకా పెద్దగా చేసుకుని ప్రమోట్ చేస్తే మనం చాలా బాగుంటుంది ఇట్లాంటివి.
ఇక్కడ అందరూ స్మాల్ బిజినెస్ చేసే వాళ్ళేనండి. అందరూ ఇంటి దగ్గర నుంచి ఇప్పుడిప్పుడే స్టార్ట్ అయిన వాళ్ళు. సో అందరికీ మీలాంటి సపోర్ట్ అవసరం. అండ్ క్వాలిటీస్ ఎలా ఉన్నాయి మ్యామ్?
క్వాలిటీ బాగుంది. నేను ప్రైజెస్ కూడా చూసానమ్మా. కలంకారీగా జూట్ బ్యాగ్స్ అసలు కంపారిటివ్లీ నాకు తక్కువ అనిపించింది. ఈ పొడులు ఏంటి అని 70, 100 లోపే ఉన్నాయి. బాగుంది అనిపించింది. కాకపోతే ఇప్పుడు ఆర్గానిక్ అన్ని 200, 500 అట్లా ఉంటున్నాయి. అందరం బేర్ చేయలేరు కదా, ఇవైతే అందరూ కొనుక్కునేటట్టు బాగుంది. చక్కగా అన్ని బాగున్నాయమ్మా.
యాక్చువల్లీ అందరం ఏంటంటే మంచి క్వాలిటీతో తక్కువ ప్రైస్లు ఇవ్వాలని చెప్పి చిన్న చిన్న బిజినెస్లు చేసుకుంటూ మేము గ్రో అవ్వాలి, మీ క్వాలిటీ ఇచ్చి మీకు దగ్గర అవ్వాలి అని మేము ట్రై చేస్తున్నాం మ్యామ్.
చాలా బాగుంది. మీరు ఎంకరేజ్ చేస్తున్నారు చిన్న చిన్న వాళ్ళు కదా, చిన్న చిన్న ఊర్ల నుంచి కూడా వచ్చారు కదా వాళ్ళు. ప్రతిసారి వీళ్ళు అన్ని హోటల్స్ లో తీసుకుని పెట్టడం అంటే అవ్వదు. ఈ ప్లాట్ఫామ్ వాళ్ళకి చాలా బాగుంది, ఎంకరేజింగ్ గా ఉంది.
డిజిటల్ మహిళా ప్లాట్ఫామ్లో ఇది వెంగి వనిత సంఘం ద్వారా పెట్టుకున్నాం మ్యామ్ ఇదంతా. Thank you for your feedback, ma'am.
Thank you.